నమస్తే ఫ్రెండ్స్, ఏంటి ఇలాగా సోఫాలో కూర్చున్నానని చూస్తున్నారా? వీడియో ఎడిటింగ్ చేస్తున్నానండి. అలాగనా? అలాగే మంచి విషయాన్ని చెప్తానండి పూజలో సంబంధించింది. ముందు మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలండి. ఎప్పటికప్పుడే చేసుకోవాలి. చక్కగా వీలుంటే రోజు చేసుకున్న మంచిదే. చక్కగా ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే దీపారాధనకి అన్నీ సిద్ధం చేసుకున్నానండి పువ్వులతో. అలాగే మీకు మంచి విషయాన్ని తెలియచేస్తున్నానండి. ఒక మూడు విషయాలు తెలియచేయాలనుకుంటున్నానండి. అవేంటంటే, పూజ కోసం సరిపడా పువ్వులు లేకపోతే ఏం చేయాలి? ముఖ్యంగా ఏంటంటే పూజ పూర్తయ్యే వరకు మనం ఏమీ తినకూడదా, తినొచ్చా? ఇంకో విషయం ఏంటంటే అండి, ముఖ్యంగా దీపారాధన చేశాక నూనె మిగిలి ఉండిపోతుంది కదండి, నిండుగా కూడా ఉంటుంది ఒక్కోసారి దీపము కొండెక్కితే దాన్ని మళ్ళీ వెలిగించవచ్చా? వెలిగిస్తే ఏ సమయంలో అయితే మాత్రమే వెలిగించవచ్చు అనేది మనం తెలుసుకుందాము. ముందుగా మనకి కావలసినవి పువ్వులు కదండి పూజకి. అయితే ఒక్కోసారి మనకి పువ్వులు పుష్కలంగా ఉంటాయి. అలాంటప్పుడు మనం బాగానే మనం వాటిని పూజకి ఉపయోగిస్తాం. కొన్నిసార్లు పువ్వులు తక్కువగా ఉంటాయి కదండి, అలాంటప్పుడు మనం కొన్ని పువ్వుల్ని రెక్కలు విడదీసి పూజ చేస్తాం కదండి. అది చాలా తప్పు అంటండి, అలా చేయకూడదంట. అలా రెక్కలు విడదీయడం వలన మనకి పూజ చేసే ఫలితము ఉండదండి. ఇంకా మనకి అపరాధం చేసినట్టుగా అవుతుందంట. పువ్వులకు కూడా ప్రాణం ఉంటుంది కదండి, అవి తుంచడమే మనం చాలా బాధాకరము. అందుకే చాలామంది చెప్తారండి, మనం పువ్వుల్ని తుంచేటప్పుడు కనీసం క్షమించండి అని మనసులోనైనా మనం అనుకోవాలంట. అయితే మనకి పువ్వులు లేకపోయినా సరిపడా లేకపోయినా దానికి ప్రతికూలంగా మనం ఏం చేయాలంటే అక్షతల్ని వేసుకోవాలండి. కొన్ని పువ్వులని పటాలకి పెట్టి మిగతా పూజకి మనం అక్షతల్ని ఉపయోగించవచ్చండి. అక్షతలు అంటే అర్థం తెలుసా ఫ్రెండ్స్? అక్షతలు అంటే కలకాలము ఉండేవే అని అర్థం అంట. అందుకని మనము పూజకి అక్షతలనైనా ఉపయోగించవచ్చు. ఇందులో ఏం సందేహం మనకి అవసరం లేదండి. ఇంకో విషయం అండి, మనం దీపారాధన చేసుకునేటప్పుడు ఒత్తులు వెలిగిస్తాం కదండి, నింపుగా మనం నూనె వేసేస్తాం. కానీ ఒక్కోసారి అవి ఏంటవుతాయంటే కొండెక్కిపోతాయండి. అయితే మనం పూజ అవుతున్నప్పుడు అలా కొండెక్కాయి అనుకోండి, మనము వెలిగించుకోవచ్చండి.
అలా కాకుండా పూజ అంతా అయ్యాక ఏ సాయంత్రానికో కానీ కుందుల్లో నూనె ఉంటూ కూడా కొండెక్కిపోయి అనుకోండి, అలాంటప్పుడు ఆ నూనెని ఒత్తుల్ని తొలగించి మళ్ళీ శుభ్రం చేసుకొని తాజాగా నూనె వేసి వెలిగించుకోవాలండి. ఇది చాలా మంచి విషయం కదండి. అలా చాలామందికి తెలియదు. ఆ నూనె దీపం పెట్టాం కదా, నూనె ఉంది కదా అని మనం ఒత్తులు వేసి మళ్ళీ వేరేగా వెలిగించేస్తాం. అది చాలా తప్పంట. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మనం పూజలు చేస్తుంటాం కదండి, ఎంత సమయమైనా భోజనం చేయకుండా మనం పూజ చేస్తాం కదండి. దానికి ఏంటంటే తెలియజేస్తున్నాను, భగవంతుడు మనలోని భక్తిని ఏకాగ్రతను మాత్రమే చూస్తాడనేది మర్చిపోకూడదండి. కానీ ఫ్రెండ్స్, కొంతమంది ఖాళీ కడుపుతోనే ఎంతసేపు అయినా ఉండగలరు. మరికొందరు వయసు ఆరోగ్యరీత్యా మాత్రలు వేసుకోవాల్సి వస్తుంది కదండి. అలాంటప్పుడు ఫ్రెండ్స్ నిస్సందేహంగా టిఫిన్ తిని పూజ చేయొచ్చండి. ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే అండి, టిఫిన్ తిన్నాక స్నానం ఆచరించి అప్పుడు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఏది ఏమైనా మనము టిఫిన్ తినడము లేదా తినకుండా ఉండడం అనేది మన మనసు పైన, శరీర అవసరాలపైన ఆధారపడి ఉంటుంది కదండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఒక విషయం అండి, తినకుండా పూజ చేయాలని నియమము ఏ శాస్త్రంలో లేదంటండి, పెద్దలు చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మంచి విషయాల్ని తెలుసుకొని మనం అందరం తెలుసుకోవాలి, పూజ మంచిగా చేసుకోవాలని నేను ఇలాగా తెలియచేస్తున్నానండి. అలాగే ఫ్రెండ్స్, నేను ఈరోజు చూపించే పూజ వీడియో ఏంటంటే, మొన్న లక్ష్మీ జయంతి, అలాగే పౌర్ణమి, ఇంకా హోలీ పండగ ఇవన్నీ కలిసి వచ్చాయి కదండి. ఆ రోజు మంచిగా శుక్రవారం కదా, ఆ రోజు వీడియో అండి ఇది, మీకు చూపిస్తున్నాను. లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, వీడియోలు అలాగ పెడుతున్నాను కదా, వెంట వెంటనే ఎందుకు మంచి విషయాలు తెలుసుకొని తెలియచేద్దామని ఇలా నేను వీడియో చేశాను ఫ్రెండ్స్. అలాగే ఒక గొప్ప విషయం చెప్తున్నానండి. మనం మనుషులం కదండి, మనకి ఎదుటి వారిపై నమ్మకం ఎంత ఉండాలి అనేది తెలియజేస్తున్నానండి. అంటే తోటి వారితో సంబంధం లేకుండా ఒంటరిగా జీవించడం సాధ్యం కాదు కదండి. మనం ఇలాగ జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు కొందరు వ్యక్తులపై ఆధారపడవలసి ఉంటుంది. అలాగే నమ్మకం వారిపైన ఉండాలండి తప్పనిసరి. ఆ చుట్టుపక్కల వారు ఎలాంటి హాని చేయని వారని, తన పట్ల మోసానికి పాల్పడరని విశ్వాసం మనకి తప్పనిసరిగా ఉండాలి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మనం ఫ్యామిలీతో కలిసి ఉండేటప్పుడు అందరినీ నమ్మాలి, నమ్మి తీరాలి. చాలా వరకు మన జీవితం మన చుట్టూ ఉన్న ప్రదేశాలు, మనుషులపైన కూడా మనకి ఆధారపడి ఉంటుంది. వాళ్ళు మంచివారు, వీళ్ళు మంచివారు అనుకుంటాం కదండి, అందరూ మంచివాళ్ళేనండి. కొన్ని కొన్ని మాట్లాడే విధానాన్ని బట్టి ఉంటుంది, వాళ్ళ ప్రవర్తన బట్టి కూడా ఉంటుందండి. దాన్ని మనం ఏంటంటే నమ్మి నవ్వుకుంటూ దాన్నే ఆస్వాదించి ఆ జీవితాన్ని అలా కొనసాగించాలండి. మనం ఏ డిస్టర్బెన్స్ అయినా ఏదైనా సాధించేది ఏమి ఉండదండి ఎవరైనా సరేను. అలాగే మన గుమ్మం గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇలాగా తప్పనిసరిగా పూజ చేసుకుంటానండి పిండి ముగ్గు పెట్టి. మీరు కూడా ఇలాగా చేయండి. మన గృహం మంచిగా ఉందనుకోండి, మనకి ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనం ఫేస్ చేయగల శక్తి మనకు వస్తుందండి. అంటే ఫ్రెండ్స్, మన ఇల్లు చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, చక్కగా ఉంచేసుకుంటే ఎంతో మంచిగా ఉంటుంది. వీడియో నచ్చితే like, subscribe. Okay friends, thank you.